పొంగునూరు నియోజకవర్గంలో రాజంపేట పార్లమెంటు పరిధిలో అదేవిధంగా ఈరోజు మీడియాలో ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న చిన్న లీడర్లు వీళ్ళందరిపైన ఆస్తుల పైన భౌతిక దాడులు అదేవిధంగా రకరకాల ఈరోజు దాడులు గురవ్వడం చూస్తూ ఉన్నాము ఇది చాలా దారుణమైన పరిస్థితి మరీ ముఖ్యంగా పుంగనూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతికి ఈరోజు తెరలేపుతా ఉన్నారు జేసీబీలు ఎక్స్క్వేటర్లు తీసుకొచ్చి పేదోళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితాంతం సంపాదించే చిన్న చిన్న ఇల్లులు చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు చిన్న ఇల్లులు కూడా అవన్నీ కూడా జేసీబీలతో కూల్ చేయడము వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయడము ఎక్కడో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో చేసినట్లు చెట్లు మామిడి చెట్లు అన్నీ కూడా వందలాది మామిడి చెట్లు కాపుకొచ్చిన మామిడి అన్నీ కూడా నరికేయడము ఈరోజు పుంగునూరు నియోజకవర్గంలో కానీ కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రాజకీయంగా అంటే ఏదైనా రాజకీయాలు ఎలక్షన్లప్పుడు రాజకీయంగా కొట్లాడేలా కానీ చిన్న చిన్న వాళ్ళ పైన వచ్చి వాళ్ళ ఆస్తుల పైన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల పైన వాళ్ళ వెహికల్స్ కానీ లేకపోతే ఇంకా కూడా దారుణమైన విషయం ఏమంటే పుంగనూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతకే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము కళ్యాణ మండపాలు కూల్చడము ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం ఇన్ని కూడా ఘోరంగా జరుగుతూ ఉన్నాయి వీటన్నిటిని కూడా ఈరోజు ప పరామర్శించడానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసులపైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి ఇది ఇదివరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీస్ వారు ఇంకొన్ని రోజులు పోనిండి సార్ ఎలక్షన్ అయ్యింది ఇప్పుడే కొట్టి రోజులు పోనీయండి అని మరి ఈరోజు కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆపాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా ఇవన్నీ కూడా స్పీకర్ దృష్టి కూడా తీసుకుపోతాము ఇవన్నీ కూడా నా కాన్స్టిట్యూషనల్ రైట్ ఒక ఎంపీగా నేను ప్రతి గడప ప్రతి కార్యకర్త ప్రతి నా దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరిని కూడా కలిసే అధికారం ఉంది ఈ విధంగా చేయడం సరైన పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా ఈరోజు సీట్లు తక్కువ వచ్చిండచ్చేమో కానీ నలభై శాతం మంది ఈరోజు రాష్ట్రంలో నలభై శాతం మంది వైఎస్ఆర్సిపికి ఓటేశారు అంటే ఈ నలభై శాతం మందిని రాష్ట్రం నుంచి పంపించేస్తారా ఈ నలభై శాతం మంది ఓటేసిన వాళ్ళు మీరు దాడులు చేస్తారని చెప్పి కూడా నేను అడుగుతాను ఇది సరైన పద్ధతి కాదు ఇది సరైన పద్ధతి కాదు ఇలాంటి దాడులు ఇలాంటి చర్యలు మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అధికారము ఎప్పుడు కూడా ఎవరు కూడా శాస్తం కాదు రాష్ట్రంలో ఎన్నోసార్లు పార్టీలు వచ్చినాయి పోయినాయి కానీ ఇలాంటి సంస్కృతి రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక కొత్త వరవడికి తెరలేపారు ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా క్యాడర్కు వైఎస్ఆర్సీపీ నాయకులు అందరు కూడా చెప్పేది ఏమంటే ఖచ్చితంగా ఈ ప్రతి ఒక్క కార్యకర్తకు అండగా ఉంటాము సాయశక్తుల ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా అండగా ఉంటామని చెప్పి కూడా ఈరోజు మీడియా ముఖ్యంగా నేను తెలియజేస్తాను ఈరోజు ప్రోగ్రామ్కి మీరు వెళ్ళడానికి లేదు మిమ్మల్ని ఈరోజు ఇక్కడే హౌస్ అరెస్ట్ చేయాల్సి వస్తూ ఉంది మీరు మళ్ళీ కూడా మాకు ఇన్ఫార్మ్ చేయండి మళ్ళీ కూడా మేము ఇది చేస్తామని చెప్పి ఇదివరకే నేను ఇన్ఫార్మ్ చేసే వచ్చాను మళ్ళీ ఎందుకు చేశారని చెప్పి కూడా నేను అడగడం జరిగింది విత్ ప్రొటెస్ట్ కూడా సైన్ చేసి ఇవ్వడం జరిగింది కేవలం ప్రజలకు దూరం చేయలేని ఈరోజు ఈరోజు చెట్లు నరికేస్తారు ఈరోజు ఇల్లులు కూల్చేస్తారు సో ఒక ప్రజాప్రతినిధిగా నేను అక్కడ పోయి ఆ ఇల్లులు కూల్చింది కానీ ఆ చెట్లు నరికించి వాళ్ళు పరామర్శిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అందరు కూడా తెలిసే పరిస్థితి ఉంది ఇవన్నీ కప్పిపుచ్చడానికే ఈరోజు మమ్మల్ని నియోజకవర్గంలో తిరగనీయకుండా చేస్తూ ఉన్నారు ఇంకా అదేవిధంగా ఈరోజు ఎంపీటీసీలు అదేవిధంగా మిగతా ఉండే సర్పంచులు కానీ ప్రజాప్రతినిధులు చిన్న చిన్న ప్రజా ప్రతినిధులు అందరిని కూడా బెదిరించి పార్టీ మారమనో లేకపోతే వాళ్ళని ఒత్తిడి చేసో లేకపోతే రిజైన్ చేయమనో రకరకాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా వాళ్ళకు ఒక ఓదర్పుగా కూడా వెళ్ళకూడదు అని చెప్పి ఒక కుట్రలో భాగంగానే ఈరోజు అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు గృహ నిర్బంధం చేయడం జరిగింది పర్టికులర్గా పొంగనూరు నియోజకవర్గం సంబంధించి కౌన్సిలర్లకు సంబంధించి ఒత్తిడి తీసుకొచ్చి మరి పార్టీ మార్పిస్తూ ఉన్నారు భౌతిక దాడి చేస్తారు ఏ విధంగా చూడొచ్చు ఇది ఒకటి ఎప్పుడు కూడా ఒక నలుగురు నాయకులు ఉన్నా నలుగురు నాయకులు పోయినా పెద్ద తేడా పడదు ప్రజల్లో ఈరోజు వేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ పార్టీ వెళ్ళొస్తుంది వీళ్ళు మా అనుకున్నట్లు ఏదో ఒక నలుగురిని ఒత్తిడి చేసో ప్రలోభాలు పెట్టో బెదిరించో నలుగురిని పార్టీ మార్చినంత మాత్రాన గురిగేదేం లేదు ఈ నలుగురు కాకపోతే ఇంకొక నలుగురిని డెవలప్ చేస్తాం ఇదివరకు ఇరవై మూడు ఎమ్మెల్యేలు తీసుకుపోయి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది ఆ ఇరవై మూడు నియోజకవర్గాలు కూడా గెలవడం జరిగింది ఇవన్నీ పెద్ద విషయం కాదు ముఖ్యంగా ఈరోజు చాలా దాడులు జరుగుతున్నాయి ఇల్లులు కూల్చడం ఇవన్నీ కూడా ఎప్పుడు లేదు పొంగునూరు చరిత్రలో ఇల్లులు కూల్చడం అనేది ఎప్పుడు లేదు పొంగునూరుకి ఇన్వెస్ట్మెంట్ వచ్చింది బస్సులు ఫ్యాక్టరీ ఈరోజు జర్మనీ వాళ్ళు పెట్టడానికి వచ్చారు ఈరోజు వాళ్ళు సందిగ్ధంలో పడ్డారు పొంగునూరుకు నష్టమా లాభమా ప్రజలు ఆలోచించుకోవాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను ఇన్ని గొడవలు జరుగుతూ ఉండి ఫ్యాక్టరీ వెళ్ళిపోతే ఇంకెవరైనా పెట్టుబడులు పెడతారా పొంగునూరులో ఈరోజు వాళ్ళు వచ్చి శంకుస్థాపనకు వచ్చి పూజ చేసి అన్నీ పోయి ఈరోజు వాళ్ళు ఒక సందిగ్ధంలో పడ్డారంటే ఈరోజు ఎంత దారుణంగా ఉందో పరిస్థితి అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను పొంగునూరు నియోజకవర్గం పైన ఇదివరకు కూడా కక్ష కట్టారు ఇప్పుడు మళ్ళీ కూడా కక్ష గట్టి ఇలాంటి చర్యలతో ఇలాంటి భయభ్రాంతులు గురి చేసి ఏ ఒక్క ఇన్వెస్ట్మెంట్ రాకుండా పొంగునూరు పక్కన ఎవరు చూడకుండా చేసే పరిస్థితి ఈరోజు ఉందని చెప్పి కూడా నేను మీ మీడియా ముఖంగా అందరికి కూడా నేను తెలియజేస్తాను బుద్ధి లేని వెధవలు చెప్తూ ఉంటారు దాని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు దాని గురించి అసలు వివరణ ఇవాల్సిన పని కూడా లేదు గునూరు నియోజకవర్గంలోనే కాదు ఈరోజు చిత్తూరు జిల్లాలో ఇంకొక విషయం కూడా చేయాల్సింది ఈ పదవులు కావాలంటే ఎంతసేపు పెద్దిరెడ్డి ఇట్లా పెద్దిరెడ్డి ఎట్లా అని మాట్లాడి ఏదో షో కొట్టే వాళ్ళకే ఈరోజు తెలుగుదేశంలో పదవులు వచ్చే పరిస్థితి అన్నీ కూడా చూస్తూ ఉన్నాము ఈరోజు మాకు ఒక ఇన్ఛార్జ్ ఇచ్చారు మొన్న ఎలక్షన్లో పోటీ చేసిన చల్లాబాబు అనే వ్యక్తి ఆయన ఎనభై తొమ్మిది నుంచి చూస్తూ ఉన్నాం ఎనభై తొమ్మిది నుంచి అధికారంలో చాలాసార్లు మేము అధికారంలో ఉన్నాము వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నింది ఇట్లాంటి చెత్త పండ్లు ఇల్లులు కొట్టేది చెట్లు నరికేది ఆవులు దొంగతనం చేసేది ఇలాంటి చెత్త పనులు ఎప్పుడు కూడా నియోజకవర్గంలో జరగలేదు చాలా బాబు కూడా నేను చెప్పేది ఒకటే మేము ఒక ఇంట్లో పది మంది ఉన్నాం నన్ను అరెస్ట్ చేసినా నేను పట్టించుకోను అన్నిటికీ సిద్ధం దేనికైనా సిద్ధం నన్ను చంపినా కూడా నాకు పర్వాలేదు మా ఇంట్లో లేకపోతే మా తమ్ముడు వస్తారు మా అమ్మ వస్తారు ఎవరో ఒక వస్తారు ఖచ్చితంగా మేము రాజకీయాల్లో ఉంటాం ప్రజలకు కా నియోజకవర్గంలో ఖచ్చితంగా నిలబడుతాం నీ పరిస్థితి నువ్వు ఆలోచించుకో చంద్రబాబు ట్రాప్లో పడద్దు నువ్వు చేసింది ఏంటి పోలీసుల పైన గొడవ చేసి నువ్వు జైలు పిల్లవు అంత మాత్రాన ఈరోజు అందరిపైన కక్ష పట్టి పోలీసులు ఆ రోజు కూడా ఏంటి కళ్ళు పోయే విధంగా బళ్ళు కాల్చి ఓపెన్గా పైన కూడా చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు కూడా పొంగునూరు నియోజకవర్గంలో ఏ గొడవ చేయలేదు ఎక్కడ అవ్వలేదు ఇట్లాంటివి చంద్రబాబు ట్రాప్లో పడి నువ్వు చేసుకోవాలంటే నీ ఇష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను నష్టపోయేది చివరికి ఇలాంటి చెత్త పనులు చేసి ఈ పాపాలంతా కొట్టుకుపోయేది చల్లాబాబే అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఈ మధ్యలోనే ఒకే పార్టీలో పనిచేసినాము రామ్ ప్రసాద్ అని మొన్న మంత్రి అయినారు ఆయనకు కూడా ఒకటే అజెండా ఎంతసేపు మా పేరు చెప్తేనే ఆయన పదవి నిలబడుతుంది ఆయన కూడా నేను చెప్పేది ఒకటే కొత్తగా మీరేమి అమెరికా నుంచో లండన్ నుంచో వచ్చిందేం కాదు అందరూ కూడా ఇక్కడ చూస్తూనే ఉన్నాము నిన్ను కూడా నువ్వు అందరూ కూడా చల్లబాబు కానీ లేకపోతే రామ్ప్రసాద్ కానీ చిన్నప్పుడు చెడ్డీలు వేసుకున్నప్పటి నుంచి అందరికీ అందరూ తెలుసు ఇవేవి ఈ రాజకీయాల్లో ఏమీ శాస్త్రం కాదు చంద్రబాబు ట్రాప్లో పడి మీరు అన్యాయం అయిపోద్దని చెప్పి నేను తెలియజేస్తానని చెప్పి కూడా ఇది చేస్తాను థ్యాంక్ యూ